నమస్తే. సోషల్ మీడియాలో ఒక చర్చ జరుగుతున్నది. Konda Surekha మంత్రి, దేవాదాయ అండ్ అటవీ శాఖ మంత్రి Konda Surekha మంత్రి పదవిని తీసేయబోతున్నారట, ముఖ్యమంత్రి కోపం వచ్చిందట, సో చాలా సీరియస్గా ఉన్నారట, సో ఇంత జరిగిన తర్వాత ముఖ్యమంత్రి ఎలా ఊరుకుంటారు, ఇట్లా రకరకాల చర్చలు, ఊహాగానాలు, స్పెక్యులేషన్స్ వినిపిస్తూ ఉన్న ఈ పరిస్థితుల్లో అసలు ఏం జరిగింది, ఏం జరగబోతున్నది అన్న అంశం మనం ఒక్కసారి పరిశీలిస్తే, నిన్న అర్ధరాత్రి 11-12 గంటల సమయంలో Konda సురేఖ ఇంటి దగ్గర జరిగిన పరిణామాలు, Konda సురేఖ కూతురు సుష్మిత, Konda Sushmitha పటేల్ ఆమె మాట్లాడిన, ఆమె చేసిన వ్యాఖ్యలు, అక్కడ జరిగిన ఈక్వేషన్స్ అవన్నీ నిన్న రాత్రి నుంచి ఇవాల్టి వరకు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చకు దారితీసినాయి. ప్రజల్లో కూడా, తెలంగాణ అంతా కూడా అసలు ఏం జరుగుతుంది కాంగ్రెస్ పార్టీలో, మంత్రుల మధ్య ఏం జరుగుతుంది, ఏంటి కాంట్రాక్ట్ల వ్యవహారం, Konda సురేఖ కూతురు చేసిన వ్యాఖ్యల్లో ముఖ్యంగా ల్యాండ్ గ్రాబింగ్ సంబంధించిన స్టేట్మెంట్స్ ఇచ్చింది, డైరెక్ట్గా ముఖ్యమంత్రి మీదనే ఆరోపణ చేసింది, సెటిల్మెంట్లకు సంబంధించిన వ్యవహారాన్ని ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేసింది, ఒక ఏరియాని మొత్తం ముఖ్యమంత్రి ఫ్యామిలీనే పంచుకుందనే రీతిలో ఆమె స్టేట్మెంట్స్ కనిపించినాయి. ఇవన్నీ వ్యాఖ్యలు చేసిన తర్వాత, అర్ధరాత్రి చేసిన తర్వాత తెల్లారేసరికి Konda సురేఖ మంత్రి పదవి పోతుందట అనే ఒక చర్చ స్టార్ట్ అయింది. హన్మకొండలో ఉన్న ఆమె నివాసం వద్ద అవుట్ పోస్ట్ని తొలగించారట, సెక్యూరిటీ తీసేశారట. నేను కనుక్కుంటే అలాంటిదేమీ పెద్దగా లేదు అని అంటున్నారు. అక్కడ ఒక కానిస్టేబుల్కి మించి అక్కడ ఎవరు ఉండరనే చెప్తున్నారు. అయితే సరే, అది ఏం చేశారు ఏంటనేది పక్కన పెడితే ఒకసారి ఓవరాల్గా ఆలోచించే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో ముఖ్యమంత్రి తన టీంలోంచి, క్యాబినెట్లోంచి Konda సురేఖను తొలగించే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయి? అంత సాహసమే అంటే నేను ఒక రకంగా చెప్పాలంటే అంత సాహసము ముఖ్యమంత్రి చేయగలుగుతాడా? ఇప్పుడు ఓన్లీ ఇది ముఖ్యమంత్రి తీసుకునే నిర్ణయమా, లేదు కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ తెలియకుండా తీసుకునే నిర్ణయమా? అవకాశం లేదు కదా. పార్టీ హైకమాండ్ తీసుకునే నిర్ణయం ప్రకారమే రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకోవాల్సి ఉంటుంది, దాంట్లో డౌటే లేదు. ఈ టోటల్ ఎపిసోడ్లోకి ఆల్రెడీ మీనాక్షి నటరాజన్ కూడా ఎంటర్ అయింది, ఆమె కూడా డిస్కషన్ స్టార్ట్ చేసింది. మహేష్ గౌడ్ కూడా ఎంటర్ అయ్యిండు, ఆయన కూడా మాట్లాడుతున్నాడు. ఇప్పుడు మనకు తెలిసిన సోర్స్ ఏంటంటే, వేం నరేందర్ రెడ్డిని అడిగితే ఏ నాకు తెలియదు నాకు తెలియదు అంటుండట, ఉత్తమ్ కుమార్ రెడ్డిని అడిగితే ఏ నాకు తెలియదు నాకు తెలియదు అంటుండట, రేవంత్ రెడ్డిని అడిగినా కూడా నాకేం తెలుసు నాకు తెలియనే తెలియదు అంటుండట, డీజీపీని అడిగినా కూడా అసలు మాకు ఎవరున్నారు, పోలీసులు ఎవరు వెళ్ళారు మాకు తెలియదు అని అంటున్నారట.
అందరూ శాకాహారులే, ఆడబెట్టిన కూర గిన్నె మాయమైందట, అట్లనే ఉంది పరిస్థితి. గతంలో పృథ్వీరాజ్ అరెస్ట్ అయినప్పుడు కూడా ఇగో ఇదే రకమైన వ్యవహారం జరిగింది, మీకు గుర్తే ఉంటుంది. ఆయన అరెస్ట్ అయినప్పుడు కూడా అరెస్ట్ చేసిర్రు, లోపల పెట్టిర్రు, సాయంత్రం దాకా ఉంచిర్రు పోలీస్ స్టేషన్లో. ఎవరైనా చేసిందంటే నాకు తెలియదు, నాకు తెలియదు, ఇట్లనే ఉంటుంది కదా వీళ్ళు చేసే పనులన్నీ కూడా. సరే, అది పక్కన పెడితే మరి ఆమె మంత్రి పదవిని తొలగించడానికి అవకాశాలు ఏమున్నాయి? అంత సాహసం ముఖ్యమంత్రి చేయగలుగుతాడా? ఒకవేళ కనుక మంత్రి పదవి నుంచి ఆమెను తొలగిస్తే, ఆమె బయటకు వస్తే, ఇప్పటి వరకు కొండా సురేఖ, Konda Murali మాట్లాడలే. Konda Murali ఉదయం ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండు, కానీ రేవంత్ అన్నా అని అంటున్నాడు, మాకు మంచి సంబంధాలు ఉన్నాయని అంటున్నాడు, అవసరమైతే వెళ్ళి అందరి మంత్రులను కలిసే నాకు ఈక్వేషన్ ఉంది అని అంటున్నాడు, మేము కాంగ్రెస్లో ఉన్నామని అంటున్నారు. చాలా పాజిటివ్గానే మాట్లాడుతూ వచ్చిర్రు ఆయన. నిన్నేదో ఈ హైదరాబాద్ ఇంటి దగ్గర మా పాప ఉన్నప్పుడు అక్కడ ఆమెకి ఇబ్బంది కలిగిందట అని మాట్లాడుతున్నారు తప్ప ఓవరాల్గానైతే పార్టీని ఎక్కడ తిట్టినట్టు మాట్లాడతలేరు. ఇప్పుడు వాళ్ళ ఓఎస్డీని తొలగించినప్పుడు కూడా వీళ్ళు ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వలే. సో నిన్న వాళ్ళ కూతురు మాత్రం బర్స్ట్ అయింది. సరే, అవునన్నా కాదన్నా ఆ ఇద్దరు తల్లిదండ్రుల ఆదేశాల మేరకు ఆమె మాట్లాడుతుంది, మాకు తెలియదన్నా కుదరదు కదా, ఖచ్చితంగా వాళ్ళకి చెప్పే వాళ్ళ ఫీడింగ్తోనే ఆమె మాట్లాడి ఉంటుంది. కానీ ఓవరాల్గా అఫీషియల్గా మనం చూసినప్పుడు మాత్రం కొండా సురేఖ ఇంతవరకు మాట్లాడలే, Konda Murali పాజిటివ్గానే మాట్లాడిండు, Konda Sushmitha వాళ్ళ కూతురు మాత్రం చాలా బర్స్ట్ అయింది నిన్న రాత్రి. ఇప్పుడు ఆమె కూడా సైలెంట్ అయింది. సో మనకు తెలిసిన ప్రకారం, ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే వాళ్ళందరినీ ఎవరు మాట్లాడొద్దు అని ఆదేశాలు ఇచ్చినట్టయితే కనబడుతున్నది. ఇష్యూని సెటరైట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు తప్ప దీన్ని ఇంకా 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 ముందుకు తీసుకెళ్ళి ఇంకా రప్చర్ చేసుకోవాలని అయితే అనుకోవట్లే. ఆల్రెడీ చేతులు కాలిపోయినాయి. ఒక రకంగా చెప్పాలంటే కొండా సురేఖకు సంబంధించిన ఈ వ్యవహారంలో వాళ్ళు సింపతి గెయిన్ చేయడం జరిగింది. ఓవరాల్ ఎపిసోడ్లో ముఖ్యమంత్రి వైపున్న ఈ వేం నరేందర్ రెడ్డి, Ponguleti Srinivas Reddy ఈ బ్యాచ్ అంతా డిఫెన్స్లో పడిపోవాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, ఒకవేళ మా ఈగోస్ హట్ అయినాయని అదే రకంగా ముందుకెళ్తారా అంటే అక్కడ హైకమాండ్ కూడా ఉన్నది, అంత ఈజీ అయితే కాదు, చెప్పలేము మరి, అది కూడా చెప్పలేము. బట్ ఇప్పుడున్న ఈక్వేషన్ ప్రకారం అయితే అంత సాహసం చేస్తారని అయితే అనిపించట్లేదు. ఎట్లా వీళ్ళు డిఫెన్స్లో పడ్డారు? మీరు ఒక్కసారి నిన్న Konda Sushmitha మాట్లాడిన వ్యాఖ్యలను ఒకసారి చూడండి, ఆమె ఇచ్చిన స్టేట్మెంట్స్ చూడండి, ఎంత బర్స్ట్ అయింది ఆమె అంటే. గన్ను తెచ్చింది ఎవరు అన్నది చర్చ. ఎవరు సుమంత్ గన్ను చూపిస్తే డక్కన్ సిమెంట్ వాళ్ళు వెళ్ళి ఉత్తమ్ కుమార్ రెడ్డికి చెప్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి కంప్లైంట్ ఇచ్చిండు అన్నది ఒక వాదన, దాన్ని ఉత్తమ్ కుమార్ రెడ్డి ఖండించిండట. సరే, అది పక్కన పెడితే వాళ్ళు ఏమన్నారు ఆమె సుష్మిత గారు, అసలు ఆ గన్ను ఎవరు ఇచ్చిర్రు, మా నాన్న మీద ఈ కేసు పెట్టించాలని గన్ను విషయాన్ని తెర మీదకి తెచ్చారు. ఎందుకంటే సుమంత్ గన్ను ఎక్కడి నుంచి వచ్చిందంటే Konda Murali ఇచ్చింటాడన్న కోణంలో మా తండ్రిని ఇరికించడానికి తండ్రిని ఇరికించడానికి గన్ను అనే దాన్ని తీసుకొస్తున్నారు. సరే, గన్ను ఉన్నది అంటున్నారు కదా, గన్ను ఎట్లా వచ్చింది? మరి గన్ను సుమంత్ బయటికి తీసినప్పుడు Rohin reddy కూడా అక్కడే ఉన్నాడు కదా, Rohin reddy ఎవరి ఆదేశాలతో వచ్చిండు? ముఖ్యమంత్రి నివాసం నుంచి నడుచుకుంటూ కదా Rohin reddy తన ఆఫీసులోకి వచ్చి మీటింగ్ పెట్టింది. మరి రేవంత్ రెడ్డి ఆదేశాలతో వచ్చిండే, మరి రేవంత్ రెడ్డి కూడా గన్ను రేవంత్ రెడ్డి ఇచ్చిండా? ఇట్లా వాళ్ళని అక్కడ ఆమె లాక్ చేసింది. ఫస్ట్ థింగ్, ఈ టోటల్ ఎపిసోడ్లో రోహిన్ రెడ్డితో పాటు రేవంత్ రెడ్డిని కూడా లాక్ చేసింది. ఇక రెండో దాని విషయానికి వస్తే, ఒక ల్యాండ్ ఇష్యూ విషయంలో ఒక ప్రైవేట్ వ్యక్తులకు సంబంధించిన వాళ్ళకి సంబంధించినది దారి లేకపోతే ఎండోమెంట్ ల్యాండ్ వాళ్ళు అడిగారు, వాళ్ళకి సంబంధించిన ల్యాండ్ మళ్ళీ గవర్నమెంట్కి ఇస్తామన్నారు. ఆ ఫైల్ ఒకటి మంత్రి దగ్గరికి వచ్చింది. జపాన్లో ఉన్న ఎక్కడో ఉన్న ముఖ్యమంత్రి రెస్పాండ్ అయ్యింది దాని మీద, ఎందుకంటే వాళ్ళ బ్రదర్స్ కదా మొత్తం ఆ ఏరియానంతా పంచుకున్నది, సో వాళ్ళు చెప్పింది జరగదు కదా అని అక్కడ ఒక దగ్గర వాళ్ళని ఇరికించే ప్రయత్నం చేసింది. అండ్ 70 కోట్ల వ్యవహారానికి సంబంధించి సమ్మక్క సారక్క గద్దెల విషయంలో కన్సర్న్ మినిస్టర్కి తెలియకుండా Ponguleti Srinivas Reddy 71 కోట్ల కాంట్రాక్ట్ తన వ్యక్తికి, తనకు సంబంధించిన ఒక పెట్ తన వ్యక్తికి రావడానికి ఆయన ప్రయత్నం చేసిండు. ఇది వాస్తవం. జీవీఆర్ అంటే ఆయన ఒక డమ్మీ ఆయన వేసి పీవీఆర్కి రావడానికి ఆయన ప్రయత్నం చేసిండు. కొండా సురేఖ చెప్తుంది ఏమని, నాకు ఫోన్ చేసిండు. కొండా సురేఖ చెప్పినట్టుగా ఆమె కూతురు నిన్న ప్రెస్ మీట్లో చెప్పింది, నా ఇంటర్వ్యూలో కూడా చెప్పింది ఏమని, Ponguleti Srinivas Reddy మా అమ్మకి ఫోన్ చేసిండా లేదా, ఫోన్ చేసి ఏమన్నాడు, మీరు ఎవరైతే కాంట్రాక్టరు మీరు టెండర్ వేయించారో తనని విత్డ్రా చేసుకోమని చెప్పండి, మా వాడికి రావాలి అని ఫోన్ చేసిండని ఓపెన్గా చెప్పింది. పొంగులేటి శ్రీనివాసరెడ్డిని లాక్ చేసింది. ఇప్పుడు పొంగులేటి శ్రీనివాసరెడ్డి చెప్పాలా, ఫోన్ చేయలేదన్న చెప్పాలి, చేయలేదు అన్నట్టు కుదరదు కదా, ఆల్రెడీ ఉంటుంది కదా మాట్లాడింది. సో ఇట్లా అదొకటి. అండ్ ఇక్కడ మనీ ఎక్స్టార్షన్కి పాల్పడ్డారన్న లైన్ కూడా తీసుకొచ్చింది. ఎందుకంటే డక్కన్ సిమెంట్ వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడించారు, సుమంత్ని పిలిపించిండు Rohin reddy, ఈ చర్చ అంతా జరిగింది కదా. ఈ ఎపిసోడ్లో ఏంది, ఏదో ఒకటి వానితో సెటిల్ చేసుకోండి అనే కోణమే ఉంది కదా, అంటే ఎక్స్టార్షనే కదా. సో ఈ అంశంలో కూడా లాక్ చేసింది. ఇవన్నీ అంశాల మీద ఇప్పుడు చర్చ స్టార్ట్ అయ్యి ఎవరి మెడకు చుట్టుకున్నది ఇది అల్టిమేట్గా? ఇప్పుడు కొండా సురేఖ దంపతుల మెడకు చుట్టుకున్నదా, లేకపోతే ముఖ్యమంత్రి మిగతా వాళ్ళ మెడకు చుట్టుకున్నదా? ఒకవేళ ఈమెను కనుక బయటికి పంపిస్తే జరగబోయే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని తెలుసు కదా ముఖ్యమంత్రి అండ్ టీంకి. 100% అది జరుగుతుంది ఖచ్చితంగా. ఇంతవరకు నోరు మూసుకొని ఉన్న వాళ్ళు, కేవలం కూతురుతోనే మాట్లాడించిన వాళ్ళు రేపు వాళ్ళు కూడా వచ్చి బస్ట్ అవుతారు కదా. మరి అంత సాహసం ముఖ్యమంత్రి తీసుకొని కొండా సురేఖని బయటికి పంపిస్తాడా? ఆలోచించాల్సిన అంశాలు ఇవన్నీ కూడా.
అండ్ ఇంకొకటి, వాళ్ళ ఉదయం నుంచి మాకు తెలియదు మాకు తెలియదు అని ఎందుకు అంటున్నారు? డీజీపీ కూడా అదే మాట చెప్తున్నట. మరి ఇప్పుడు ఎవరు ఇందులో కుట్ర? సరే, ఇది ఒక భాగం. అసలు కుట్ర చేసింది ఎవరు? ఇది మొత్తానికి అందరూ నాకు తెలియదు నాకు తెలియదు అంటే ఎవరు చేశారు మరి? అసలు ఈ గన్నులకు సంబంధించిన వ్యవహారం ఉత్తమ్ కుమార్ రెడ్డి నిజంగానే కంప్లైంట్ ఇచ్చిండా? ఉత్తమ్ కుమార్ రెడ్డి వేరే వ్యక్తుల చేత కంప్లైంట్ ఇప్పించిండా? డీజీపీ అంటున్నాడు కదా, కొండా సురేఖకు ఫోన్ చేసి ఎవరు ఇంటెలిజెన్స్ ఐజీ అని పేరింది విజయ్ కుమార్ ఎవరు, అవును మాకు లెటరు లిఖితపూర్వకంగా రాసిచ్చారని. మరి ఎవరా లిఖితపూర్వకంగా రాసిచ్చింది? ఇదంతా బయట పెట్టాల్సి వస్తుంది కదా రాబోయే రోజుల్లో. ఒకవేళ ఆమెని బర్తరఫ్ చేస్తే ఆమె మాట్లాడుతుంది కదా బయటకు వచ్చి, మరి వెంటనే ఎదుర్కోవాలి కదా. మరి ఎవరు ఈ కుట్ర చేసింది? నేను లెటర్ ఇవ్వలేదంటుండు ఉత్తమ్ కుమార్ రెడ్డి, మరి లెటర్ ఇచ్చింది ఎవరు? నిజంగానే బెదిరించిరా పోనీ? ఇక్కడ ఓవరాల్గా ఆలోచించుకోవాల్సింది ముఖ్యమంత్రి. మీరు చేసిన అతిపెద్ద బ్లండర్ మిస్టేక్ ఏంటంటే మొత్తం సప్లై చేసే వాళ్ళని, అంటే ఒకప్పుడు ఆ పని చేసిన వాళ్ళని, అట్లాంటి బ్యాచ్ని మీరు దగ్గర పెట్టుకున్నారు. అర్థమైందా? మీరు అట్లాంటి వాళ్ళని దగ్గర పెట్టుకున్నారు. తెలంగాణ సోయున్న వాళ్ళని మీరు దగ్గర పెట్టుకోలే. సమాజం గురించి అవగాహన ఉన్న వాళ్ళని మీరు దగ్గర పెట్టుకోలే. రియల్ ఎస్టేట్ బ్రోకర్లను మీరు దగ్గర పెట్టుకున్నారు. ఇది ఆలోచించుకోవాలి మీరు. ఇది మీరు ఇంకా రాబోయే 3 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలి. మీరు మా ముఖ్యమంత్రి కాబట్టి చెప్తున్నాం, ఒక థింక్ ట్యాంక్ని పెట్టుకునే ప్రయత్నం చేయండి. ఆ ప్రయత్నం జరగకపోవడమే ఇన్ని అనర్థాలకు కారణమవుతున్నది. మీరు చెప్పిన అన్ని బాగానే ఉన్నాయి, రాష్ట్రం అప్పుల పాలైంది, చేయలేకపోతున్నాయి, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ ఎంతకాలం ఇది? చేయాల్సిన పనులు కూడా చేస్తలేరు కదా. కరప్షన్ ఆగిందా? మీరు చెప్పండి, మీ గుండెల మీద చేసుకొని చెప్పండి. ఏ పని సక్రమంగా నిర్వర్తిస్తున్నారు? కారణం ఏంటి? మీరొక్కరు అన్ని ఆలోచించలేరు, మీరు ఒక్కరు అన్ని పనులు చేయలేరు. మీ చుట్టూ ఉన్న ఆ థింక్ ట్యాంక్ సరిగ్గా ఉండాలి. సమాజం పట్ల, ఈ వర్గాల పట్ల, తెలంగాణ పట్ల సోయి ఉన్న వాళ్ళని మీరు పక్కన పెట్టుకోవాలి. ఎవరండి వీళ్ళంతా? ఉన్న వాళ్ళంతా ఎవరు? పేర్లు చెప్పాలా? మీ సలహాదారుడు ఎవరు? ఆయనకున్న గొప్ప పరిజ్ఞానం, జ్ఞానం తెలంగాణ మీద సోయింది వాస్తవం కాదా? మీరు మొత్తం టీడీపీకి సంబంధించిన వాళ్ళ ఆలోచనలని మీరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు, వాళ్ళని పెట్టుకున్నారు, పాత టీడీపీ వాళ్ళని అంటున్నారు. సరే, పార్టీ ఏది పక్కన పెట్టండి, సరే ఏ పార్టీ అయినా పాత ఏదైనా ఉండొచ్చు, కనీసం ఆ వ్యక్తికి కనీసం ఆ సలహాలు ఇచ్చే ఇదైనా ఉండాలి కదా. ఎంతసేపు వాడిని ఎట్లా నొక్కాలి, వీడిని ఎట్లా నొక్కాలనే ఆలోచనతో ఉన్న వాళ్ళని సలహాదారులుగా పెట్టుకుంటే ఎట్లా? ఇంకెవరు ఉన్నారు? మిగతా వాళ్ళ పేర్లు చెప్తే వాళ్ళ చరిత్ర చూస్తే చాలా దారుణంగా ఉన్నది. ఇప్పుడు ఈ టోటల్ ఎపిసోడ్లో మీరే అడ్డంగా బుక్ చేసినారు మిమ్మల్ని. ఇందులో కుట్ర కోణం కూడా ఉండి ఉండొచ్చు. మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్పాలి, ఇది మీరు కంప్లైంట్ ఇచ్చారా, మీరు ఎవరితోనైనా ఇప్పించారా? బయట ఒక చర్చ జరుగుతున్నది, ఆయన నాకు సంబంధమే లేదంటున్నాడట, మరి నాకు కూడా తెలియదు. ఎందుకంటే ఈ పార్టీలో వీళ్ళకి వీళ్ళకి బ్యాలెన్స్ అవుట్ అయ్యి, అంటే ఒకరినొకరు పడక ఇప్పుడు కాదు కదా, ఎప్పటిెప్పటి నుంచో తన్నుకుంటున్న కొట్లాడుకుంటున్న పరిస్థితి పార్టీలో ఉంది.
ఇప్పుడు ఆల్రెడీ కొండా సురేఖ ఈ రాత్రి 11 గంటల ఎపిసోడ్ జరిగే ముందే సాయంత్రమే కొండా సురేఖ వేం నరేందర్ రెడ్డి మీకు ఫోన్ చేసిందా లేదా? కొండా సురేఖ గారు ఏమన్నది? కొండా సురేఖ ఫోన్ చేసి, మీరు ఒకవేళ ఈ రకంగానే ముందుకెళ్తే, ఇప్పుడు గన్ అంటున్నారు కదా, మరి ఆ గన్ను ఏడ తీసిండు అంటున్నారు? Rohin reddy ముందే తీసింటాడు కదా. ఒకవేళ తీస్తే మీరు అంటున్న మీటింగ్ అదే కదా, Rohin reddy ఉన్నాడు కదా, ముఖ్యమంత్రి పంపించిండు కదా, మరి మేము ఇది కూడా చెప్పాల్సి వస్తుంది, ముఖ్యమంత్రి పేరు కూడా చెప్పాల్సి వస్తుంది అని వేం నరేందర్ రెడ్డికి చెప్పిండు కదా. ఎవరు? కొండా సురేఖ చెప్పింది కదా ఫోన్ చేసినప్పుడు. మరి వేం నరేందర్ రెడ్డి ఏం చేయాలి అప్పుడు? ఇది అసలు మెడకొచ్చి మా నాయకుడి మెడకు చుట్టుకుంటుందేమని ఆలోచించాలి కదా. అంటే వేం నరేందర్ రెడ్డి రేవంత్ రెడ్డి ఇరికించాలనుకుంటున్నాడా అనుకున్నాడా ఇది మరి? సో Konda Surekha మంత్రి పదవి తీయడానికి అవకాశాలు అయితే లేవు, ఉండవు కూడా. ఇప్పుడున్న పరిస్థితిలో సాధ్యం కాదు, ఇప్పుడున్న పరిస్థితిలో సాధ్యం కాదు. ఇంకొకటి, రెడ్డి వర్సెస్ బీసీగా ఈక్వేషన్ ఇంత భయంకరంగా నడుస్తున్నది. మొత్తం రెడ్లకే పదవులు ఇస్తున్నారు, బీసీలకు ఇస్తలే. ఉన్న బీసీ మంత్రి పదవి ఊడగొడితే అందులో దట్టు మహిళ, ఆమె పద్మశాలి కమ్యూనిటీ, మళ్ళా Konda Murali మున్నూరు కాపు, రెండు ఈక్వేషన్స్ ఉన్నాయి ఇక్కడ. మళ్ళా ఇవన్నీ ఈక్వేషన్స్ని పరిగణలోకి తీసుకుని ఆమెను తొలగిస్తారా? ఇదంత ఈజీ అయితే కాదు, చెప్పలేం. మరి ఏమన్నా ఏ చేయాల్సిందే అవసరమైతే నేనే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తాను ఏమన్నా ముఖ్యమంత్రి కూర్చుంటే ఏమన్నా కొద్ది రోజులు పక్కన పెడితే పెట్టొచ్చేమో, కానీ ఆ పరిస్థితి ఉండదని అయితే నేను అనుకుంటున్నా. ఆ పరిస్థితి ఉండదని అయితే నేను అనుకుంటున్నా. అంత సాహసం చేయరు. ఒకవేళ ఆ ప్రయత్నం చేసినా ఆమె అయితే ఊరుకునే మనుషులైతే వాళ్ళు కాదు. ఖచ్చితంగా వాళ్ళు ఏమేం జరిగిందో వాళ్ళు కూడా బయట పెడతారు. కానీ ఈ నిన్నటి ఎపిసోడ్ మాత్రం ప్రభుత్వాన్ని ఇబ్బందుల్లో నెట్టింది, ముఖ్యంగా ముఖ్యమంత్రి టీంని ఇబ్బందుల్లోకి నెట్టింది. ఇప్పటికైనా ఆలోచించుకొని మీరు మీ చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరున్నారు అనేది ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. అయితే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు మొన్న Ponguleti Srinivas Reddy తన మనిషికి ఆ 71 కోట్ల కాంట్రాక్ట్ ఇవ్వడానికి సక్సెస్ అయ్యిండు. అట్లా కొండా సురేఖని ఇబ్బంది పెట్టిండు. ఆమెకు ఫోన్ చేసి మీ కాంట్రాక్టర్ ఎవరైతే మీరు మీకు సంబంధించిన వాళ్ళు టెండర్ వేశారో మీరు ఉపసంహరించుకోండి అని చెప్పిండు. చివరికి ఇప్పుడు ఏం చేసిర్రు, ఆ కన్సర్న్ మినిస్టర్ కొండా సురేఖ కింద ఉన్న వ్యవహారం మొత్తాన్ని తీసుకెళ్ళి ఆర్ఎన్బికి బదిలీ చేసిర్రు. అంటే ఇది మరీ కావాలని గొడవ పెట్టుకోవడమే కదా. ఇది ఒక్కటే కాదు, ఈ ప్రభుత్వంలో మీరు చూడండి, కరప్షన్ జరుగుతలేదు అనడానికి, జరుగుతుందనడానికి ఒక నిదర్శనం. ట్రైబల్ వెల్ఫేర్ కింద ఉండాల్సిన ఈ ల్యాండ్ డెవలప్మెంట్కి సంబంధించిన ఈ స్కీమ్ ఏదైతే ఉందో, అంటే ఒక్కొక్క రైతుని యూనిట్ కింద తీసుకొని 2.5 ఎకరాలు పైన ఉన్న రైతులకి వాళ్ళకొక బోరు, సోలారు, అక్కడ ఒక షెడ్డు ఇట్లాంటివి ఏర్పాటు చేయడానికి ఒక్కొక్క రైతుకి 6 లక్షల రూపాయలు ఖర్చు పెడతారు. ఇట్లా ఈ సంవత్సరంలో 600 కోట్లు రిలీజ్ చేశారు. ఈ టోటల్ స్కీమ్ని రెడ్కోకు బదిలీ చేశారు. దానికి ఎవరు రెడ్కో ఎవరు మొన్న రీసెంట్గా డబ్బులు ఇచ్చి కొనుక్కున్నాడని అన్నారు చాలామంది. శరత్ అని ఒక మాజీ ఐఏఎస్ ఆఫీసర్ని దానికి ఆయన రిటైర్డ్ అయిన తర్వాత ఇమీడియట్గా జాబ్ ఇచ్చారు ఆయనకి.
ఎంత అదంటే ఒక పార్టీ కోసమో లేకపోతే ఆ విషయాల పట్ల అవగాహన ఉన్న వ్యక్తులకు ఇవ్వాల్సినటువంటి పదవిని రిటైర్డ్ అయిన ఐఏఎస్ ఆఫీసర్కి ఇచ్చారు. అది ఇప్పుడు ఆ 600 కోట్లకు సంబంధించిన ప్రాజెక్ట్ని మొత్తాన్ని రెడ్కోకి బదిలీ చేసిర్రు. ఆ యూనిట్ కాస్ట్ కూడా ఏ రాష్ట్రంలో లేదు 6 లక్షలు. అసలు 6 లక్షల రూపాయల కంటే కొంచెం తగ్గించి ఒక 4 లక్షలకు 3 లక్షలకు తగ్గించి ఇంకా ఎక్కువ మంది రైతులకు ఉపయోగపడేలా చేయాలి అంటే ఆ ప్రయత్నం కూడా చేయలేదట చాలామంది అడిగితే. ఇదంతా దేని కిందికి వస్తుంది? కరప్షన్ కిందికి రాదా? మీ నిర్ణయాలు ఎట్లున్నాయి? అసలు ఎవడిస్తున్నాడు ఇదంతా? ఇక భూములకు సంబంధించిన కేసులు ఉండనే ఉన్నాయి. ఎవడు కబ్జా చేసిండో, ఎవడు ఆగమైండో వాడిని ఇంతవరకు టచ్ చేసిన, ఆగం చేసినో వాడిని టచ్ చేసే పరిస్థితి కూడా లేదు. లక్షల ఎకరాల భూములు పోయినాయని చెప్తున్నారు. కేటీఆర్ బినామీలతో మీరు చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతున్నారు. వంశీరామ్ బిల్డర్స్ నలుగురు ఎమ్మెల్యేలు కంప్లైంట్ చేస్తే ఏం చేసిరండి మీరు? నలుగురు ఎమ్మెల్యేలు, అధికార పార్టీ ఎమ్మెల్యేలు హైకోర్టులో కేసేసి 27 ఎకరాల భూమి ఇది గవర్నమెంట్ ల్యాండ్ అని గాంధీ భవన్లో ప్రెస్ మీట్ పెట్టి ఇది ఎవడు కొనొద్దని చెప్తుంటే గవర్నమెంట్ ఏం చేస్తున్నది? వెస్ట్రన్ కన్స్ట్రక్షన్స్ వ్యవహారం ఏంది? వర్టెక్స్ వ్యవహారం ఏంది? వీళ్ళంతా కేటీఆర్కి సంబంధించిన బినామీ వ్యవహారం కాదా? ఏం చేసిరు మరి దాని మీద మీరు? No action. పంచుకుంటున్నారు అందరు కలిసి. ఇదేం పరిపాలన, ఇదేం మార్పు? అందుకే ముఖ్యమంత్రి పక్కన థింక్ ట్యాంక్ని ఏర్పాటు చేసుకోండి. లేదు లేదు మేమంతా ఒకటే, మేము అంతా కలిసే ఉన్నాం, మేము ఇట్లనే చేస్తామని మీరు అనుకుంటే ఇక ఎవడు బాగు చేయలేడు మిమ్మల్ని. 5 సంవత్సరాలు కూడా పట్టకపోవచ్చు ఇట్లనే కొనసాగితే. ఆలోచించుకోండి.